పచ్చని వనంపై ప్రచండ గాలులు విరుచుకుపడ్డాయి. సుడిగాలుల బీభత్సానికి మహావృక్షాలు నేలకూలాయి. ములుగు జిల్లా తాడ్వాయి అటవీ ప్రాంతంలో టోర్నడో లాంటి గాలులకు వేలాది చెట్లు పడిపోయాయి. 50,000కు పైగా చెట్లు నేలకొరిగినట్లు అటవీశాఖ అధికారులు అంచనా వేశారు. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన మంత్రి సీతక్క విచారణకు ఆదేశించారు.
ములుగు జిల్లాలోని తాడ్వాయి మేడారం రహదారికి ఇరువైపులా 3 కిలోమీటర్ల మేర ఏపుగా పెరిగిన చెట్లు పర్యాటకులను రారమ్మంటూ ఆహ్వానిస్తాయి. పచ్చని చీర పరిచినట్లుగా ప్రకృతి అందాలతో ప్రయాణికులకు సరికొత్త ఆహ్లాదాన్ని పంచుతాయి. ఈదురుగాలులతో కురిసిన కుండపోత వర్షంతో ఈ వనంలోని వేలాది చెట్లు పడిపోయాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా సగం నరికేసినట్లుగా ఉండే చెట్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనీవిని ఎరుగని రీతిలో చెట్లు నేలమట్టమయ్యాయి. బలమైన ఈదురుగాలులతో దాదాపు 150 హెక్టార్ల విస్తీర్ణంలో అడవిలోని చెట్లన్నీ నేలకూలాయి. ఏటూరు నాగారం మండలం, తాడ్వాయి మండలాల్లో 2 గంటల్లోనే టోర్నడో రీతిలో గాలులు వీచి పచ్చని చెట్లను పడగొట్టాయి. అటవీ అధికారులనే ఈ ఘటన ఆశ్చర్యానికి గురిచేసింది. దాదాపు 50,000 చెట్లు నేలమట్టమైనట్టు అంచనా వేసిన అధికారులు గతంలో ఎప్పుడూ ఇలాంటిది జరగలేదని చెబుతున్నారు. అడవిలో భారీగా చెట్లు కూలడంపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆందోళన వ్యక్తం చేశారు. పీసీసీఎఫ్, డీఎఫ్ఓ, ఇతర అటవీశాఖ ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి వివరాలు ఆరా తీశారు. 2 రోజుల క్రితమే తాను ఆ ప్రాంతాన్ని సందర్శించినట్లు మంత్రి తెలిపారు. ఈ స్థాయిలో విధ్వంసం ఎలా జరిగిందని విస్మయం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై విచారణకు ఆదేశించిన మంత్రి ఘటనా స్థలాన్ని సందర్శించి డ్రోన్ కెమెరాలతో నష్టాన్ని అంచనా వేయాలని అటవీశాఖ అధికారులను ఆదేశించారు. అటవీ ప్రాంతం పునరుద్ధరణకు కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని మంత్రి కోరారు.
31వ తారీఖు నాడు కురిసినటువంటి భారీ వర్షాలు, మరొక రకమైనటువంటి సుడిగాలి రావడంతో 78,000 ఓన్లీ డ్రోన్ కెమెరా ద్వారా, కానీ చెట్టు నుంచి చెట్టు కౌంట్ చేస్తే అది లక్షలలో ఉండొచ్చు అనేది అనిపిస్తూ ఉంది. దీన్ని మరి టొరండో అంటే ఒక రకమైనటువంటి సుడిగాలి వీచి ఇన్ని వందల ఎకరాల్లో చెట్లు మొత్తం కూడా నష్టపోవడం జరిగింది. గాలి సుడిగాలు ఉన్నాయో ఇది జంగల్లో వచ్చింది కాబట్టి చెట్లు పడిపోయి ప్రాణ నష్టం జరగలే. వైల్డ్ లైఫ్ సాంచరీ అది. సో దాన్ని రకరకాల మంచి వనమూలికలకు కూడా ఎఫెక్ట్ అయింది. వందల ఏళ్ల నాటి చెట్లు కూడా మనం కోల్పోవడం జరిగింది. ఆ ప్రాంతాన్ని మరి ఇక్కడ కిషన్ రెడ్డి గారు, అదే సెంట్రల్ మినిస్టర్ గారు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ ప్రాంతాన్ని రీప్లేస్ చేయాలి, మళ్ళీ వాటికి నిధులను శాంక్షన్ చేయాలి. అదే కాకుండా దాని మీద ఒక పరిశోధన జరగాలని కోరుతా ఉన్నాం. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తప్పకుండా సీఎం గారి దృష్టికి నిన్న ఈ చెట్లు పడిపోయిన దృష్టి తీసుకెళ్ళినాము. కానీ ఇంత అయిందనేది క్లియర్ గా పిక్చర్స్ మాకు డ్రోన్ కెమెరాల ద్వారా తెలిసింది.
భారీ గాలుల ధాటికి అడవిలో ఎంతమేర నష్టం వాటిల్లిందో తెలుసుకునేందుకు అధికారులు సర్వే చేపట్టారు. డ్రోన్ కెమెరాల సాయంతో ఏ మేరకు అడవి దెబ్బతిన్నది తెలుసుకుంటున్నారు. దాదాపు 40 నుంచి 50 రకాల చెట్లు ధ్వంసమైనట్లు గుర్తించారు. గతంలో ఎప్పుడూ ఇంత భారీగా చెట్లు పడిన ఘటనలు లేకపోవడంతో అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. చెట్లు ఇంత భారీగా నేలమట్టమవడం ఇదే ప్రాంతంలో జరగడంపై కారణాలను తెలుసుకునేందుకు నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్, వాతావరణ శాఖలను అటవీశాఖ అధికారులు ఇప్పటికే సంప్రదించారు. ఖచ్చితంగా తెలుసుకునేందుకు శాటిలైట్ ద్వారా ఆ రోజు ఎంత వేగంతో గాలులు వీచాయి, గాలులే కాకుండా ఇంకేదైనా కారణముందా అనే విషయాలపై శోధిస్తున్నారు.